సో హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు నేను మీ ప్రశాంత్ని ఒక్కసారి మన యొక్క మిరప క్రాప్ని చూద్దాము ప్రజెంట్ ఎలా ఉంది మీరే కామెంట్ చేయండి దగ్గర దగ్గర అరవై రోజుల మిరప పైర్లో నాకు ఇలా కొమ్మకులుడు అనేది కనిపిస్తూ ఉన్నది సో ఇంకా హెవీగా ఉండేది ఇలా కొమ్మకులుడు హెవీగా ఉండేది సో రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్దామని చెప్పి నేను ఆపడం జరిగింది ఇది నా యొక్క అరవై రోజుల మిరప పైరు చూడడానికి ఎంత నీటిగా ఉందంటే గుట్ట కనిపిస్తుంది కదా గుట్ట ఇది నా యొక్క మిరప పొలము చూడండి ఎంత నీటిగా నిగనిగలాడుతూ ఉన్నదంటే వైరస్ లేకుండా ముడత లేకుండా ఎలాంటి పండాకు లేకుండా నల్లగా నీటిగా ఉందంటే ఈ ఏరియాలో మనదే టాప్ అన్నమాట సో ఎంత చిట్టాకులతో ఉందంటే చూస్తుంటే పచ్చి ఏదైనా తినాలనిపిస్తుంది కదా అలా ఉంది స్వామి సో ఇప్పుడు వచ్చే సమస్య చాలామంది రైతులు అన్న ప్రశాంత వర్షం పడిపోయింది పండాకు సమస్య కొల్లుడు సమస్య కింద వేర్లు భూజుకులుడు కాండం కొల్లుడు అని చెప్తా ఉన్నారు కదా సో దాని కొరకు అతి తక్కువ ధరలలో నేను చెప్పేది ఒకటే స్వామి ఇన్ వన్ అంటే టిలేజ్ ఆర్గానిక్ వారి ఈ అమృత టిలేజ్ ఆర్గానిక్ వారి అమృత కొంచెం ఇట్లా చూపిస్తే కనబడుతుంది స్వామి టిలేజ్ ఆర్గానిక్ వారి అమృత ఇది ఎకరానికి లీటర్ చొప్పున కింద డ్రింకింగ్ చేసుకుంటే కుల్లుడు పోతుంది కాండం కుల్లుడు పోతుంది కుల్లుడు పోతుంది పైన ఎటువంటి కొమ్మ కుల్లుడు పండాకు సమస్య ఉన్నా దీనితో ఇది పైన స్ప్రే చేయాలంటే రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పైన స్ప్రే చేసుకోండి కొమ్మ కుల్లుడు పండాకు బూజు తెగుళ్ళు కాయమచ్చ అన్నిటికీ ఇది కేవలం రెండు వందల యాభై ఎంఎల్ మూడు వందల రూపాయలతో అతి తక్కువ ధరతో లీటర్ పన్నెండు వందల రూపాయలు సో ఇది నాలుగు ఎకరాలకు వస్తుంది పైన స్ప్రే చేస్తే దీంతో పాటు మన త్రిబుల్ నైన్టీన్ బాగా నల్లగా చిక్కగా నా లెక్క రావాలంటే ఎన్పికే మూడు పంతొందులు ఇవి రెండు కలిపి చేసుకోండి నాలుగు వందల రూపాయలలో ఊహించని రిజల్ట్ అయితే మీకు అందుతుంది ఇది పైన కొట్టాలంటే రెండు వందల యాభై కింద మొదలలో పోయాలంటే రెండు వందల లీటర్లలో లేదా పదునున్నప్పుడు ఏదైనా ఒక ఎరువు కట్టలు కలిపి చల్లుకోండి ఇంకా మీకు గ్రోత్ కావాలి దాంట్లో ముడతలు పోవాలి పురుగులు పోవాలి దోమలు పోవాలి అంటే ఈ అకిరాన్ని కలుపుకోండి అగ్రిషన్ వారి అకిరాన్ని కలుపుకోండి సో ఈ రెండు కాంబినేషన్ బెటర్గా ఉంటుంది ఏదో రిజల్ట్ ఉంటుంది తర్వాత ఏదైనా ఎర్ర ఉన్నవి కొసలు మాడిపోతా ఉన్నవి పూతలలో పురుగులు ఉన్నవి అనుకుంటే ఇక నెక్సాన్ని దింపుకోండి నెక్సాను అదే అమృత లేదా నెక్సాను అకిరాను లేదా అమృత మూడు పంతొమ్మిదిలు ఊహించని రిజల్ట్ అయితే నేను చెప్తా ఉన్నాను కదా ఈ విధంగా అయితే నా యొక్క మిరప పైరు ఎలా వస్తుందో మీది కూడా అలాగే వస్తుంది స్వామి కొంచెం ముందుకు రా ఒకసారి చూపించు ఈ పైరు చూస్తే సో నా పైరు ఎందుకు ఇలా రావట్లేదు